కేంద్రానికి తెలుగుదేశం పార్టీ ఒక కీలక సూచన అయితే ఇచ్చిందట. ఇక నుంచి దేశవ్యాప్తంగా ఇంటి నెంబర్లన్నీ ఒకేలా ఉండాలి అని అయితే ఒక సలహా అయితే ఇచ్చిందట. అయితే ఈ నేపథ్యంలోనే ఎందుకు ఏంటి అంటే, వాస్తవానికి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ ఆధార్ కార్డులు అనేవి వచ్చాయి. అంతకుముందు ఆధార్ అనేది లేదు. ఆధార్ కార్డు వచ్చిన తర్వాత మొత్తం అన్నిటికీ ఒకటే ఆధార్ అంటూ ఒక యూనిక్ కోడ్ అయితే ఇచ్చారు అందరికీ. ఆధార్ నెంబర్ ద్వారా మన వివరాలు ఏంటి అనేది అక్కడ తెలిసిపోద్ది దేశవ్యాప్తంగా. అయితే ఇప్పుడు తాజాగా ఓటర్ల జాబితా తనిఖీని బలోపేతం చేయడానికి దేశవ్యాప్తంగా ఇంటి నెంబర్లు ఒకే తరహాలో ఉండేలా చూడాలి అనేది టీడీపీ కేంద్ర ఎన్నికల సంఘానికి అయితే సూచించిందట, ప్రతిపాదించింది. ప్రస్తుతం బీహార్లో మొదలుపెట్టిన ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ అంటే స్పెషల్ ఇంటెలిజెన్స్ రివిజన్ అంటారు దీన్ని. మిగతా రాష్ట్రాలకు విస్తరించే ముందు దాని ఉద్దేశాన్ని ప్రజలకు స్పష్టంగా చెప్పాలి అని కోరింది. ఈ ప్రక్రియ పౌరసత్వ తనిఖీకి సంబంధించింది కాదు అని తెలియజేయాలని, ఈ మేరకు క్షేత్రస్థాయి సిబ్బందికి సూచించాలని కూడా కోరింది. ఓటర్ల జాబితా తయారీ, ఎన్నికల నిర్వహణలో క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న ఇబ్బందులను రాజకీయ పార్టీల ద్వారా నేరుగా తెలుసుకునేందుకు గత కొన్ని నెలలుగా దేశవ్యాప్తంగా జాతీయ ప్రాంతీయ పార్టీలతో సమావేశమవుతున్న కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్, అలాగే ఇతర కమిషనర్లు సుఖ్బీర్ సింగ్, వివేక్ జోషీలు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎంపీలు దగ్గుమల్ల ప్రసాదరావు, బైరెడ్డి శబరి, ఎమ్మెల్యే కోన రవికుమార్, టీడీపీ అధికార ప్రతినిధి మరికొంతమంది అయితే కలిశారు. వీళ్ళందరూ కూడా ఈ సవరణల గురించి అయితే చర్చించారట. ప్రధానంగా టీడీపీ చేసిన సూచనలు ఏంటి అంటే, ఓటర్ల జాబితా తయారీలో లోపాలను గుర్తించడానికి ప్రతి ఏడాది కాగ్ ఆధ్వర్యంలో థర్డ్ పార్టీ ఆడిట్ నిర్వహించాలి. డూప్లికేషన్లు, వలసలు, చనిపోయిన వారి ఎంట్రీలను గుర్తించడానికి ఏఐ ఆధారిత టూల్స్ అయితే ఉపయోగించాలి అనేది చాలా సూచనలు అయితే చేశారు. మొత్తానికి దేశవ్యాప్తంగా ఇంటి నెంబర్లన్నీ ఒకేలా ఉండేలా చూస్తే ఈ అక్రమ ఓటర్లు ఎవరైతే ఉంటారో వాటిని పూర్తిగా నివారించే అవకాశం ఉంటుంది అనేది. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం ఆధార్తో ఓటర్ ఐడి కార్డు అనుసంధానం నిర్ణయం అయితే ఎప్పుడో తీసుకుంది. అది రాష్ట్రాల ఇష్టంగా వదిలేశారు. దాంతో కొన్ని రాష్ట్రాల్లో అది జరుగుతుంది, కొన్ని రాష్ట్రాల్లో జరగట్లేదు. కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు. అది కనుక మ్యాండేటరీ అయితే ఖచ్చితంగా ఆధార్నే ప్రామాణికంగా తీసుకుంటే అవుతుంది. కాకపోతే ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో అక్కడ ఆధార్ని వాళ్ళు ప్రామాణికంగా తీసుకోవట్లేదు, ఓటర్ ఐడి ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటి, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీళ్ళ బృందం చెప్పింది, దేశవ్యాప్తంగా ఇంటి నెంబర్లు అన్నీ ఒకేలా గనక చూస్తే మారిస్తే మొత్తం మళ్ళీ రిఫ్రెష్ అయిపోతుంది. దాంతో అందరూ మళ్ళీ అడ్రస్లు అవి చేంజ్ చేసుకోవాలి మొత్తం, లేదంటే ఆటోమేటిక్గా చేంజింగ్ అయినా పెట్టాలి, చేసి మళ్ళీ వాళ్ళకి ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు ఇష్యూ చేయాలి. అప్పుడు ఈ డూప్లికేట్ ఏవైతే ఉంటాయో అవన్నీ పోయే అవకాశం ఉంటుంది. కాకపోతే అది ప్రాసెస్ అయితే పెద్దదే, కానీ ఈసీ తలుచుకుంటే, కేంద్రం తలుచుకుంటే త్వరగా అవుతుందేమో చూడాలి.